సంవత్సరానికి ఒక్కసారైనా అనగా ఉగాదికి ముందు వచ్చే అమావాస్య వేళ ఈ అమావాస్యని కొత్త అమావాస్య అని అంటారు. ఈ కొత్త అమావాస్య రోజున గ్రామదేవతని అందరూ పూజించాలి. ఎందుకు అనగా ప్రతి ఇంటికి ఒక కుటుంబం పెద్ద ఉన్నట్లే ప్రతి గ్రామానికి పెద్దగా అందరినీ సంరక్షించే తల్లిగా, భూత ప్రేతాలను గాలిని ధూళిని దరిచేరనివ్వకుండా గ్రామపు సరిహద్దు వద్దనే కట్టడి చేస్తూ మనల్ని కంటికి రెప్పవలే కాపాడే కల్పవల్లిగా అమ్మవారిని ఆరాధించటం మన సంస్కృతిలోనే ఉంది. అలా కాపాడే తల్లిని గ్రామదేవత అని పిలుచుకుంటాము. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొత్త అమావాస్య ఎప్పుడు వచ్చింది? మరి అమావాస్య తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది? కొత్త అమావాస్య వేళ గ్రామదేవతల పూజ ఎలా చేయాలి అనే విషయాల గురించి పూర్తి వివరాలతో మనం ఈరోజు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కొత్త అమావాస్య ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు సోమవారం నాడు రాబోతుంది. మరి అమావాస్య తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అంటే ఏప్రిల్ ఏడవ తారీఖు ఆదివారం రాత్రి రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమై ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు సోమవారం రాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు అమావాస్య తిథి ఉన్నది. ఏ పండుగ పర్వదినమైనా సరే మన సూర్యోదయం లెక్కగా పూజ అది చేసుకుంటాం కాబట్టి ఏప్రిల్ ఎనిమిదో తారీఖు సోమవారం నాడు కొత్త అమావాస్య పూజను అందరూ చేసుకోవచ్చు. గ్రామదేవతను అందరూ పూజించవచ్చు. మాది కూడా ఒక చిన్న పల్లెటూరు అండి. అరవై గడప ఉన్నటువంటి చిన్న పల్లెటూరు. మా గ్రామస్తులు అందరం కూడా సంవత్సరానికి ఒకసారి ఒక జాతరలాగా మేము అమ్మవారిని అర్చించి పూజిస్తూ ఉంటాము. కాబట్టి మేము ప్రతి సంవత్సరం కూడా గ్రామదేవతను పూజలు చేస్తాము. మా ఊరు ఎల్లవేళలా రక్షిస్తుందని అమ్మవారిని ఆరాధన చేస్తాము. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా గ్రామదేవతను పూజించాలి. మీరు పల్లెటూరులో పుట్టి పెరిగినప్పటికీ, ఉద్యోగరీత్యా వేరే దేశాలలో ఉన్నప్పటికీ, ఊరిలో ఉన్నప్పటికీ గ్రామదేవతని అందరూ కూడా పూజించాలి. సంవత్సరానికి ఒక్కసారైనా సరే అమ్మ దర్శనం తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ జగన్మాత ఒక్కరే అయినప్పటికీ ప్రతి గ్రామంలోనూ వారికి తోచిన పేరుతో పిలుచుకుంటూ ఉంటారు భక్తులు. సహస్రకోటి నామాలు కలిగిన ఆ తల్లి ఏ పేరుతో పిలిచినా పలుకుతుంది. ఒక రాయిని అమ్మగా భావించి పసుపు, కుంకుమ, గాజులు, రవికెలు, పువ్వులు, దీపధూప నైవేద్యాలు పెట్టి పూజ పూజించటం వలన అమ్మవారి యొక్క అపారమైన శక్తి మన మీద, మన కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటుందని ఒక నమ్మకంతో పూజలు చేస్తూ ఉంటాము. గ్రామదేవత అమ్మవారిని పూజించేటప్పుడు పెద్ద పెద్ద స్తోత్రాలు, పూజా తంతులతో పని లేదు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలట. యద్భావం తద్భవతి అన్నట్లు మన కోరికలు నెరవేరుస్తుందట. మరి అలాగే కొత్త అమావాస్య నాడు గ్రామదేవతను ఎందుకు పూజించాలి అంటే, కొత్త అమావాస్యతో మనకి తెలుగు సంవత్సరం అనేది ముగుస్తుంది. కొత్త తెలుగు నూతన సంవత్సరం అనేది ఉగాదితో మొదలవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం ఎండింగ్ రోజున అమ్మవారుకు పూజలు చేయటం వలన వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల వచ్చే వ్యాధుల నుంచి అమ్మవారు కాపాడుతుందని ఒక నమ్మకంతో పూజలు చేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలిసిన విషయమే, మనకి మార్చి ఏప్రిల్ నెలలో వాతావరణంలో అంటే ఎండాకాలంలో ఉండే ఎండలు అనేవి ఎక్కువ కాస్తూ ఉంటాయి. ఇక ఇప్పటి నుంచి కూడా ఎండాకాలం అనేది మొదలవుతూ ఉంటుంది. అందుకుగాను వాతావరణంలో ఉండే వేడిమి వలన శరీర ఉష్ణోగ్రతలు పెరిగి ఆటలమ్మ అమ్మవారు అంటూ పిల్లలకి పెద్దవాళ్ళకి అమ్మవారు పోస్తూ ఉంటాయి. అటువంటి వ్యాధుల నుంచి కూడా అమ్మవారు కాపాడుతుందని ఒక నమ్మకంతో ముందుగానే అమ్మవారికి చల్ది ఉపారాలు అవి చెల్లిస్తూ ఉంటారు. చల్ది అనగా కొత్త అమావాస్యకి ముందు రోజు రాత్రి ఉన్నటువంటి అన్నంలో తొలుగుంట అన్నాన్ని కొద్దిగా పక్కకు తీసి పెరుగు తోడేసి పెరుగు పైన మరుసటి రోజు అమ్మవారు పూజ చేసేటప్పుడు ఉల్లిపాయ అలాగే బెల్లం ముక్క పెట్టి చల్దిగా అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల అమ్మవారికి చల్లదనం అని చెప్పి ఇలా పెడుతూ ఉంటారు. అలాగే అమ్మవారికి ఉపారం కూడా చేస్తూ ఉంటారండి. ఉపారం అంటే మొక్కు అని అర్థం. ఇలా పెడతాము అని చెప్పి అన్నము, ముద్దపప్పు, అలాగే గారెలు, బోర్లు, బెల్లం అట్టు ఇవన్నీ కూడా, ఇంకా ఏమైనా పండ్లు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి అమ్మవారికి మొక్కుగా సమర్పిస్తూ ఉంటారు. దీన్నే చల్ది ఉపారం అని అంటారు. అమ్మవారికి చల్లదనం కోసం అలాగే మొక్కులుగా అమ్మవారికి చీర, అలాగే గాజులు, రవికెల గుడ్డ ఇవన్నీ కూడా తీసుకెళ్ళి సంవత్సరానికి ఒకసారి ఉపారం మొక్కుగా చెల్లిస్తూ ఉంటారు. ఇలా సంవత్సరానికి ఒక్కసారైనా సరే గ్రామదేవత అమ్మవారిని పూజించడం వలన అమ్మవారికి చల్ది ఉపారం మొక్కులు చెల్లించడం ద్వారా మనకి సంవత్సరాంతం కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి ఏ వ్యాధుల నుండి బారిన పడకుండా, అలాగే ఆ గ్రామంలో ఉండేటటువంటి పాడి పంటలు అన్నీ కూడా అభివృద్ధి చెంది పంట అనేది నాశనం అవ్వకుండా అమ్మవారు గ్రామాన్ని కాపు కాస్తూ చల్లగా కాపాడుతుందని ఒక నమ్మకంగా చెప్తారు. అలాగే మేము కూడా ప్రతి సంవత్సరం కూడా మా ఊరి గ్రామదేవతకి ప్రతి సంవత్సరం పూజలు అవి చేస్తూ ఉంటాం. అలాగే ఉగాదికి ముందు వచ్చే అమావాస్య నాడు కూడా అమ్మవారికి చల్ది ఉపారం అనేది చెల్లిస్తూ ఉంటాం. మనలో చాలామందికి కూడా అసలు గ్రామ దేవతలు అంటే ఎవరు అనే విషయం కూడా తెలియదండి. పంచభూతాలుగా అమ్మవార్లు అనేది మనకి ఆవిర్భవించారన్నమాట. అంటే గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం కారణంగా ఈ ప్రపంచం అనేది ఏర్పడింది. కాబట్టి ఈ పంచభూతాలకి ప్రతికూలకంగా ఐదుగురు దేవతలు అనేవి ఏర్పడ్డారండి. వారే పృథ్వీదేవత, జలదేవత, అగ్నిదేవత, వాయుదేవత, ఆకాశ దేవత అంటూ ఐదుగురు దేవతలు అనేవి మనకి ఈ ప్రకృతి నుండి మనకి ఆవిర్భవించారు. వారే గ్రామ దేవతలు. ఈ ఐదుగురు గ్రామ దేవతల నుంచి అక్క చెల్లెళ్ళుగా నూటొక్క గ్రామ దేవతలుగా ఆవిర్భవించారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో కూడా ఆ అమ్మవారిని ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. అలా నూటొక్క గ్రామ దేవతలుగా రాయి రూపంలోను విగ్రహ రూపంలో ఆరాధించబడుతున్నారు. అలాగే మన ఛానల్లో గ్రామదేవత పూజ చేసేటప్పుడు తీసుకువెళ్ళవలసిన పూజా వస్తువులు ఏమిటి అనే విషయాన్ని ముందుగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. అలాగే గ్రామదేవత పూజ ఎలా చేయాలనే విషయాన్ని కూడా ఒక వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే మీకు లింక్ డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. గ్రామాలలో వెలిసే దేవత దేవుళ్లను, ముఖ్యంగా స్త్రీ దేవతామూర్తులను గ్రామదేవతలని అంటారు. సాంప్రదాయాలను అనుసరించి గ్రామ రక్షణగా ఈ దేవతలు ఊరి పొలిమేరల్లో ఏర్పాటు చేస్తారు. ప్రాచీన కాలం నుండి కూడా మానవుడు ఎంతో తెలివైన వాడండి. ఇంట్లో ఉన్న చిన్న పెద్ద ఆడ మగ అందరూ దేవీ నవరాత్రుల కాలంలో ఎక్కడ ఉన్నా కూడా మధుర మీనాక్షమ్మ వద్దకు, కంచి కామాక్షమ్మ దగ్గరకు లేదా బెజవాడ కనకదుర్గమ్మ చెంతకు వెళ్ళాలంటే కుదరకపోవచ్చు. కాబట్టి ఒక్కొక్కప్పుడు డబ్బులు ఉన్నా కూడా వీలు ఉండకపోవచ్చు కాబట్టి వెళ్ళడం కుదరదు. కాబట్టి వీలు చిక్కినప్పుడు అందరూ కూడా ఒకేసారి వెళ్ళడం సాధ్యపడకపోవచ్చు. ఇలాంటి సందర్భాల్లో అలాంటి వాళ్ళు అమ్మ దర్శనానికి వెళ్ళలేకపోయామే అని నిరాశ పొందకుండా ఉండేందుకు, ఎక్కడో ఉన్న తల్లిని ఇక్కడే దర్శించుకోమనే ఒక తృప్తి పొందేందుకు గ్రామదేవత వ్యవస్థని ఏర్పాటు చేశారు పెద్దవాళ్ళు. పంచభూతాల సాక్షిగా ఏర్పడ్డటువంటి ఐదుగురు గ్రామదేవతల అమ్మవారి పేర్లలో మొదటి అమ్మవారి పేరు పృథ్వీదేవత అమ్మవారు. పృథ్వీ అనగా నేల అని అర్థం. ఇది పంటకి ఆధారము. కంకుళ్ళు బాగా పండే ప్రాంతాల్లో ప్రతిష్ఠించిన పృథ్వీదేవతను కుంకుళ్ళమ్మ అని అంటారు. ఇక రెండవ దేవత అమ్మవారు జలదేవత అమ్మవారు, అంటే గంగానమ్మ అని అర్థం. కాబట్టి గంగానమ్మ ఈ తల్లి భూమి మీద కాక భూమి లోపల ఎంతో లోతుగా ఉంటుంది. గుడి ఎత్తుగా కట్టిన తల్లిని చూడాలంటే మెట్లు దిగి కిందకి వెళ్ళవలసి ఉంటుంది. ఇక మూడవ అమ్మవారు అగ్నిదేవత అమ్మవారు, అంటే తేజస్సు. పగటిపూట తేజస్సునిచ్చే సూర్యునికి ప్రతీకగా సూరమ్మను, రాత్రిపూట తేజస్సునిచ్చే చంద్రునికి ప్రతీకగా పున్నమ్మను అని దేవతలుగా ప్రతిష్ఠించారు. సూరమ్మను ప్రతి అమావాస్య నాడు, పున్నమ్మను ప్రతి పౌర్ణమి నాడు పూజించే విధముగా ఏర్పాటు చేసుకుని తమ కులవృత్తిని ఆ రోజు మానేయడం చేసేవారు. ఇక అమ్మకి కుడి కన్ను సూర్యుడుగాను, ఎడమ కన్ను చంద్రుడుగాను ఆ తల్లికి పెట్టిన పేరు ఇరుకులమ్మ. ఇక ఆకాశ దేవతగా చెప్పబడే ఐదవ అమ్మవారు ఎత్తులో ఉన్నందున కొండమ్మను ఆకాశ దైవానికి ప్రతీకగా తీసుకున్నారు. పిడుగులు, మెరుపులు, గాలివాన ఇలాంటి వాటి నుండి రక్షించేందుకు ఈ తల్లిని ఏర్పాటు చేసుకున్నారు. మనం రకరకాల పేర్లతో పిలిచే ప్రతి గ్రామదేవత పేరు వెనుక ఒక పరమార్థం ఉంది. సొంత ఊరిని విడిచి పొరుగురు వెళ్లే వ్యక్తులు రాకపోకలను గమనిస్తూ ఊరి పొలిమేరల్లో ఉండే తల్లి పోలేరమ్మ, క్రమముగా పోలేరమ్మగా పిలుస్తారు. అలాగే ఎల్లా అంటే సరిహద్దు అని అర్థము. అందుకే ఎల్లమ్మ అని కూడా ఈ పనిని చేసేదన్నమాట. ఒక వ్యక్తికి జీవనభృతి కలిగించి పోషించే తల్లి పోచమ్మ కాబట్టి పోచమ్మ కూడా పిలుస్తూ ఉంటారు. ఏ పేరు పెట్టి పిలిచినా గ్రామదేవత అమ్మవారు పలికి సీజనల్గా వచ్చేటటువంటి వ్యాధుల బారి నుంచి అమ్మవారు రక్షిస్తారని ఒక నమ్మకంతో ప్రతి సంవత్సరం కూడా ఒక్కసారైనా సరే గ్రామదేవత అమ్మవారిని తలుచుకుంటూ పూజలు చేస్తే చాలా మంచిదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.